నెట్ఫ్లిక్స్ తమ కీలకమైన డేటా ప్రాసెసింగ్లో ఒకదాన్ని ఏకంగా 100 రెట్లు వేగవంతం చేసిందంటే నమ్మగలరా? అసలు ఇది ఎలా సాధ్యమైంది? దీని వెనక ఉన్న టెక్నాలజీ ఏంటి? దాని నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో ఈరోజు వివరంగా చూద్దాం. ముందుగా మనం నెట్ఫ్లిక్స్ స్కేల్ ఎంత పెద్దదో అర్థం చేసుకోవాలి. వాళ్ళు రోజూ కొన్ని పదుల వేల సంక్లిష్టమైన డేటా వర్క్ఫ్లోలను రన్ చేస్తారు. ఈ చార్ట్ చూస్తేనే అర్థమవుతుంది కాలంతో పాటు ఆ వర్క్ఫ్లోల సంఖ్య ఎంత భారీగా పెరిగిందో. కంటెంట్ రికమెండేషన్స్ దగ్గర్నుంచి స్టూడియో ప్రొడక్షన్స్ దాకా వాళ్ళు చేసే ప్రతి పనికి డేటానే ఆధారం. ఇంత పెద్ద సిస్టంలో ఒక చిన్న లోపమున్నా దాని ప్రభావం చాలా పెద్దగా ఉంటుంది. కరెక్టే కదా? వాళ్ల విషయంలో కూడా అదే జరిగింది. ఒక సాధారణ ప్రాసెస్ వల్ల ఊహించనంతగా సమయం, డబ్బు వృధా అవుతున్నాయని వాళ్ళు గ్రహించారు. ఇక ఆ సమస్యను పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లాంటి కంపెనీకి మొత్తం డేటా మీదే కదా నడిచేది. సో వాళ్లకు డేటా క్వాలిటీ అనేది ప్రాణం లాంటిది. తప్పుడు డేటా వస్తే తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే వాళ్ల డేటా ఎప్పుడూ కరెక్ట్గా, తాజాగా ఉండాలి. ఇది అచ్చం ఒక నిరంతర పోరాటం లాంటిదన్నమాట. ఈ పోరాటంలో వాళ్లకు ఎదురైనవి మూడు పెద్ద సవాళ్లు. మొదటిది డేటా ఫ్రెష్నెస్, అంటే కొత్త డేటా రాగానే వీలైనంత త్వరగా దాని నుంచి సమాచారం రాబట్టడం. రెండవది డేటా యాక్యురసీ. ముఖ్యంగా కొన్నిసార్లు డేటా ఆలస్యంగా వస్తుంది, దాన్ని కూడా సరిగ్గా సిస్టంలో చేర్చాలి. ఇక మూడోది బ్యాక్ఫిల్స్, అంటే పాత డేటాను మళ్లీ ప్రాసెస్ చేయాల్సి వస్తే దాన్ని సమర్థవంతంగా చేయడం.
ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి నెట్ఫ్లిక్స్ అప్పటిదాకా ఒక పాత పద్ధతిని వాడుతోంది. మన కథలో చెప్పాలంటే ఇదే విలన్. దీని పేరు లుక్ బ్యాక్ పద్ధతి. ఇది పనిచేస్తుంది, కాని చాలా వనరులను వృధా చేస్తోంది.
లుక్ బ్యాక్ విండో అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఆలస్యంగా వచ్చే డేటాను మిస్ అవ్వకూడదని వాళ్ల వర్క్ఫ్లో ప్రతిసారీ గత 14 రోజుల డేటాను మొత్తం మళ్లీ ప్రాసెస్ చేస్తుంది. అంటే ఈరోజు డేటాను ప్రాసెస్ చేసేటప్పుడు నిన్నటిది, మొన్నటిది అలా గత 14 రోజుల డేటాను మళ్లీ మళ్లీ ప్రాసెస్ చేస్తుందన్నమాట. అసలు సమస్యంతా ఇక్కడే ఉంది.
ఈ పోలిక వింటే చాలు, ఆ వృధా ఎంత తీవ్రంగా ఉందో మనకే అర్థమవుతుంది. ఇది ఎలా ఉందంటే ఒకే ఒక్క కొత్త పదం కోసం రోజూ 14 సంపుటాల ఎన్సైక్లోపీడియాను మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు చదవడం లాంటిది. చాలా వరకు ఇప్పటికీ చదివిందే మళ్లీ చదవడం. ఎంత సమయం వృధా!
ఈ సమస్యకు పరిష్కారంగా నెట్ఫ్లిక్స్ ఇంజనీర్లు మాస్ట్రో అనే ఒక అద్భుతమైన సొల్యూషన్ను డెవలప్ చేశారు. దీనితో పాటు ఇంక్రిమెంటల్ ప్రాసెసింగ్ సొల్యూషన్, షార్ట్కట్లో IPS అనే ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చారు. మన కథలో ఇదే హీరో. ఈ సొల్యూషన్ వెనుక రెండు సూపర్ టెక్నాలజీస్ ఉన్నాయన్నమాట. ఒకటి మాస్ట్రో, ఇది నెట్ఫ్లిక్స్ సొంతంగా తయారు చేసుకున్న వర్క్ఫ్లో మేనేజ్మెంట్ టూల్. రెండోది అపాచీ ఐస్బర్గ్, ఇది భారీ డేటాసెట్స్ కోసం డిజైన్ చేసిన ఒక మోడర్న్ టేబుల్ ఫార్మాట్. ఈ రెండింటి కాంబినేషనే ఈ మ్యాజిక్కు కారణం.
ఇది మాస్ట్రో యొక్క హై లెవెల్ ఆర్కిటెక్చర్. చూడ్డానికి కొంచెం కాంప్లెక్స్గా అనిపించొచ్చు, కానీ నెట్ఫ్లిక్స్ లాంటి భారీ స్కేల్ను హ్యాండిల్ చేయడానికే దీన్ని ప్రత్యేకంగా నిర్మించారు. ఈ బలమైన పునాది మీదే ఆ కొత్త సొల్యూషన్ నిలబడింది. సరే, మరి ఈ కొత్త పద్ధతి ఎలా పనిచేస్తుంది? మొత్తం డేటాను ప్రాసెస్ చేయకుండా అవసరమైనది మాత్రమే ఎలా ప్రాసెస్ చేస్తుంది? దీని వెనుక ఉన్న ఐడియా చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఇంక్రిమెంటల్ ప్రాసెసింగ్. పేర్లోనే ఉంది కదా, ఇంక్రిమెంటల్ అంటే పెరిగింది లేదా మారింది మాత్రమే. మొత్తం డేటాను మళ్లీ మళ్లీ చూడకుండా కేవలం కొత్తగా వచ్చిన లేదా మార్పు చెందిన డేటాను మాత్రమే ఇది ప్రాసెస్ చేస్తుంది. ఐడియా సింపుల్గా అనిపించినా దీన్ని అమలు చేయడమే అసలైన టెక్నికల్ ఛాలెంజ్. ఈ ప్రాసెస్ మొత్తం ఓ 4 సింపుల్ స్టెప్స్లో జరిగిపోతుంది. వినడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా తెలివైన పద్ధతి ఇది. మొదట అపాచీ ఐస్బర్గ్ టెక్నాలజీతో ఏ ఫైల్స్ మారాయో గుర్తిస్తారు. రెండవది, ఆ మారిన ఫైల్స్ను మాత్రమే సూచించే ఒక చిన్న టెంపరరీ టేబుల్ క్రియేట్ చేస్తారు. ఇక్కడ డేటాను కాపీ చేయరు, జస్ట్ ఒక రిఫరెన్స్ అంతే. మూడవది, వర్క్ఫ్లో ఆ చిన్న టేబుల్ను మాత్రమే చదివి కేవలం మార్పులను ప్రాసెస్ చేస్తుంది. చివరగా ఆ కొత్త రిజల్ట్స్ను ఫైనల్ టేబుల్లోకి కలిపేస్తారు. చూసారా ఎంత తెలివైన పద్ధతో! సరే, ఇంత తెలివైన పద్ధతి వాడారు, మరి ఫలితాలెలా ఉన్నాయి? నిజంగా ఈ నంబర్స్ చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. ఫలితం అద్భుతం. ఈ కొత్త పద్ధతి వల్ల వనరుల వాడకంలో ఏకంగా 80%కి పైగా తగ్గింపు వచ్చింది. ఇది మామూలు విషయం కాదు. ఆ 80% తగ్గింపు అంటే కేవలం డబ్బు ఆదా అవడమే కాదు, సమయం కూడా ఆదా అయింది. కంప్యూటింగ్ పవర్ మరియు రన్ టైం రెండూ కూడా గణనీయంగా తగ్గాయన్నమాట. నిజంగా ఈ తేడా ఎంత పెద్దదో ఇక్కడ చూడండి. పాత పద్ధతిలో ఒక స్టేజ్కి 7 గంటలు పట్టే పని ఇప్పుడు కేవలం 30 నిమిషాల్లో పూర్తవుతోంది. ఇంకో స్టేజ్ 3.5 గంటల నుంచి అరగంటకు తగ్గింది. ఇది ఎంత పెద్ద మార్పో ఆలోచించండి.
సరే, నెట్ఫ్లిక్స్ వాళ్ల ప్రాబ్లం సాల్వ్ చేసుకుంది, బాగుంది. కానీ దీనివల్ల డేటా ఇంజనీరింగ్ ప్రపంచానికి ఏం ఉపయోగం? కొంచెం పెద్ద చిత్రాన్ని చూద్దాం.
నెట్ఫ్లిక్స్ చేసిన ఒక మంచి పని ఏంటంటే, ఈ శక్తివంతమైన టూల్ను వాళ్ల దగ్గరే ఉంచుకోలేదు. మాస్ట్రోను ఇప్పుడు ఓపెన్ సోర్స్ ప్రాజెక్ట్గా అందరికీ అందుబాటులో ఉంచారు. అంటే ప్రపంచంలో ఎవరైనా దీన్ని ఉచితంగా వాడుకోవచ్చు, ఇంకా మెరుగుపరచొచ్చు. మరి మార్కెట్లో అపాచీ ఎయిర్ఫ్లో లాంటివి ఉన్నాయి కదా, దీని ప్రత్యేకత ఏంటి అని అడగొచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఎయిర్ఫ్లో అనేది అన్ని రకాల పనులకు వాడే జనరల్ పర్పస్ టూల్. కానీ మాస్ట్రో ప్రత్యేకంగా నెట్ఫ్లిక్స్ లాంటి భారీ స్థాయిలో డేటా మరియు మెషిన్ లెర్నింగ్ పైప్లైన్ల కోసమే పుట్టింది. ఇది ఒక స్పెషలైజ్డ్ హై పర్ఫార్మెన్స్ సాధనం.
సో మనం ఏం చూశాం? ఒక పెద్ద సమస్య, అనవసరమైన డేటాను పదే పదే ప్రాసెస్ చేయడం. దానికొక తెలివైన పరిష్కారం అంటే మారిన డేటాను మాత్రమే ప్రాసెస్ చేయడం. ఫలితంగా సమయం మరియు వనరులలో 80% పైగా ఆదా. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్నకు తీసుకువస్తుంది. డేటా పరిమాణం ఇలాగే విపరీతంగా పెరుగుతున్న ఈ రోజుల్లో సాధారణ టూల్స్ స్థానంలో మాస్ట్రో లాంటి హై పర్ఫార్మెన్స్ ప్రత్యేకమైన టూల్స్ భవిష్యత్తులో కొత్త స్టాండర్డ్ అవుతాయా? దీని గురించి ఆలోచించాల్సిన విషయమే.